శ్రీశైలం జలాశయానికి వరద నీరు కొనసాగుతుంది. జూరాల ప్రాజెక్టు నుండి శ్రీశైలం ప్రాజెక్టుకు కృష్ణమ్మ ప్రవాహం చేరుతుంది. ఇన్ఫ్లో తొంభై ఏడు వేల రెండు వందల ఎనిమిది క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో నిల్గా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఉండగా ప్రస్తుతం ఎనిమిది వందల పదిహేడు పాయింట్ ఏడు అడుగులుగా ఉంది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది.